హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్లోకి అయితే ఎంటర్ అయిపోదాం అనమాట. ప్రతిరోజు కూడా అసలు కార్తీక పౌర్ణమి అంటే ఇంట్లో మామూలుగా ఉండదు పూజ అది అంతన్నా. కాకపోతే ఈ సంవత్సరం అంత అదృష్టానికైతే ఇవ్వలేదన్నమాట భగవంతుడు. ఎందుకో నాకు ప్రస్తుతానికైతే అవ్వలేదు. కానీ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలా ఉండకూడదని చెప్పేసి అతనికి చెప్తే ఇంకా అతను ఉదయాన్నే స్నానం అది చేసి దీపం అది, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాతలేండి, అంత పొద్దున్నే చీకట్లో లేసి దీపం పెట్టరు. అతను లెగరు కూడా, లెగడానికి కూడా అవ్వదు. ఎందుకంటే నైట్ వచ్చినప్పటికి లేట్ అవుతుంది కదా, అందుకే అంత లేట్గా లెగుస్తారు. ఉదయాన్నే పూలు అది తీసుకొచ్చారు. ఈలోపు అతను తీసుకొచ్చేలోపు నేను అన్నీ క్లీన్ చేసి కడిగేసి అన్నీ చేసి ఉంచాను. అతనికైతే దీపం పెడుతున్నారు. అప్పుడే అనిపించింది అనమాట నాకు, మనం ఇంట్లో మన పని మనం చేసుకుంటేనే బాగుంటుంది. ఒకరికి చెప్పి చేయించడం అంటే మాత్రం తల ప్రాణం తోక్కొస్తుంది అంటారు కదా, అలా ఉంటుంది అనమాట పరిస్థితి. దానికి తోడంటే మనం చేసేటట్టు ఎదుటి వాళ్ళు చెయ్యాలని అనుకోవడం మన ఇది అసలు మనం చేసినట్టు వాళ్ళు చెయ్యాలని రూల్ ఏం లేదు, వాళ్ళు అలా చేయరు కూడా. కొంతవరకు అయితే చేయగలిసాను, చెప్పగలిసాను, అంతా చెప్పలేకపోయాను. సరే మీకు ఎలా నచ్చితే అలా పూజ చేయండి అని చెప్పేసి వదిలేసాను అనమాట. అంటే నేను చేసుకున్నంత నిండుగా చేసుంటే బాగుండు అని అనిపించింది. పువ్వులు కూడా ఒకటి తెమ్మంటే ఒకటి తీసుకొచ్చారు. అంటే నాకు ఇంకా పనికిరాదు కదా అని పువ్వులు ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా వేరే పువ్వులు అయితే తీసుకొచ్చారు. సరే ఇంకేదో కానివ్వండి, ఆ పువ్వులు తీసుకొచ్చారు, ఫోటో మీద ఉండవు అని అన్నాను. అయినా అతను చక్కగా నిల్చోబెట్టారనమాట. కనీసం ఒక పువ్వైనా ఫోటో మీద, గోరింటాకు పువ్వులు అంటే అసలు జస్ట్ ఆ అష్టోత్తరానికి దండకే తప్ప మామూలుగా అయితే మనకి ఫోటో పటం మీద ఉండడానికి అది చాలా కష్టము. మొత్తానికైతే ఏదో నిల్చోబెట్టారు. దేవుడి సామాన్లన్నీ మెల్లిగా ఎలాగోలాగా క్లీన్ చేసి ఇచ్చాను నేను. అంటే 5 డేస్ అని చెప్పేసి క్లీన్ చేసి ఇచ్చానులేండి. ఇంకా డీటెయిల్గా చెప్పేస్తున్నాను, మళ్ళీ ఎలా దేవుడి సామాన్లు తీసేసావు ఏంటని ఒక్కొక్కరు అనుకోవచ్చు. 5 డేస్ కాబట్టి క్లీన్ చేసి ఇచ్చాను, అతను పెట్టేస్తున్నారు. అంటే అప్పుడు నాకు అనిపించింది, మగవాళ్ళకి చెప్పి ఒకరికి ఎవరు మగవాళ్ళనే కాదు ఎవరికైనా చెప్పి చేయించడం చాలా కష్టం. మనంతట మనం ఎంత ఫాస్ట్గా చేసుకుంటామో ఈ దీపమే కనీసం నాకు ఒక అరగంట ముప్పావు గంట పెట్టారు ఈ దీపమే. ఇంకా సరే ఇంకెలా అయితే అలా ఉంది పెట్టేయండి అని చెప్పేసి అతనికైతే దీపం పెట్టండి. అంటే కార్తీక పౌర్ణమి కదండి, ఇంకా దానికి తోడు మాకు కార్తీక పౌర్ణమి లేదు, ఇంట్లో అయితే లేదు, ఎత్తెళ్ళిపోవడమే, వేరే వారు ఎవరింటికి వెళ్ళి కథ వినిసి వచ్చేయడమే తప్ప. కానీ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలా ఉంచడం నాకు ఇష్టం లేక అతనికైతే దీపం పెట్టమన్నాను. అలాగే 365 ఒత్తు కూడా మనం గుడికి వెళ్ళి మగవాళ్ళు వెలిగిస్తే చాలా మంచిదని చెప్పేసి అన్నారు. లేకపోతే ఇద్దరం కలిసే గుడికి వెళ్తాం. ఆల్మోస్ట్ అన్ని వీడియోలో మీరు చూసే ఉంటారు, ఎక్కడికి గుడికి వెళ్తే కనుక ఇద్దరం తోడు దొంగల్లా కలిసి వెళ్తాం అనమాట, అందులో సమస్య లేదు. గుడికి కానీ ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ అతను షాపు పని మీద వెళ్తేనే ఒక్కరు వెళ్తారు తప్ప ఇన్ కేస్ బయట ఏ పనులైనా ఇద్దరం కలిసే వెళ్తాము. అయితే ఇంకా మీరు వెళ్ళేసి వచ్చేయండి, ఒత్తులు అది వెలిగించి వచ్చేయండి. 365 ఒత్తు బయట ఎప్పుడు నేనే రెడీ చేసి ఇస్తాను. కాకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి నోముకి వెళ్ళినా కూడా అన్ని ఒత్తు నెయ్యి అన్ని సెట్ చేసి వెళ్ళాను అనమాట. నేను నోములు ఇచ్చాను, మీకు తెలిసి ఉంటుంది. ఏం నోములు అంటే తరగని ఐదో తనం నోము ఒకటి ఇచ్చాను. మళ్ళీ అలాగే నోములు టిక్ పెట్టుకున్నానండి, అంత కరెక్ట్గా గుర్తులేదు నాకు. తరగని ఐదో తనం ఒకటి ఇచ్చాను, మూసిక వాయనము, చాలా 3 నోములు అయితే ఇచ్చాను. ఇంకా అలా అని చెప్పేసి అన్నీ రెడీ చేసి వెళ్ళాను. ఈ ఇయర్ అయితే మీరు ఇలా బయట కొనేసుకోండి, గుడ్డు అమ్ముతారంటే అతను బయట కొనేసుకొని అక్కడే గుడిలోనే 365 ఒత్తి వెలిగించి వస్తారనమాట. మనం మగవాళ్ళు వెలిగిస్తే చాలా మంచిది పౌర్ణమి రోజు అంటే అతనికి చెప్తే అతనైతే వెలిగించి వస్తారు. ఈ రోజు అయితే చెప్పేశాను, ఉల్లిపాయ కానీ ఏమీ బయట తినొద్దండి, ఎలాగో వెలిగించారు, పూజ చేశారు, పౌర్ణమి ఉంది కదా అని చెప్పేసి ఇంకా అంతా క్లీన్ చేసుకొని ఉదయాన్నే అయితే పిల్లలకి క్యారేజ్ ఇవ్వలేదండి. అంటే చెయ్యొచ్చులే మళ్ళీ ఇంకా పౌర్ణమి రోజు కదా, ఇంకా అందరికీ కలిపి ఒకసారి వంట చేస్తాను అని చెప్పేసి ఊరుకుండిపోయాను. ఇంకా ఈరోజు పిల్లల కోసము, అతని కోసం, అందరి కోసం ఒకటే కర్రీ చేద్దాం అనుకున్నాను. పిల్లలకి కాలీఫ్లవర్ క్యాబేజీ అంటే చాలా ఇష్టము, టమాటా వేయకుండా చేస్తే చాలా ఇష్టం అనమాట. అందుకని క్యాబేజీ చేశాను, అలాగే రైస్ పెట్టాను. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. అతను కూడా సరే ఈరోజు వద్దులే, మనం తొందరగా వచ్చి తినేస్తాను, ఇంకా టిఫిన్ ఏం నా ఒక్కడి కోసం ఏం చేస్తావు అంటే, నేను నోము నోచుకున్నా నోచుకోకపోయినా కంపల్సరీగా కార్తీక పౌర్ణమి కానీ పోలేరమాసం ఉంటే కథ విన్నా వినకపోయినా ఉపవాసం ఖచ్చితంగా ఉండాలంటండి. అది డౌట్ వచ్చి మా పిన్నికి కూడా కాల్ చేసి అడిగితే, సంధ్య ఉపవాసం ఉండిపో, నువ్వేం తినకు తాకు అంటే సరే అని చెప్పేసి నేను ఉపవాసం ఉండిపోయాను. అతను ఏమన్నారు, నా ఒక్కల కోసం టిఫిన్ ఎందుకు చేస్తావు, పిల్లలు నిన్న నైట్ బిర్యానీ ఉండిపోతే అది తినేశారు, ఎందుకు చేస్తావు అని అంటే ఇంక సరే అని చెప్పేసాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ఈరోజు నిన్నంత బిర్యానీ బిర్యానీ ఉదయం పెరుగు బిర్యానీ తిన్నారు కదా అని పెరుగన్నం అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశాను. ఏంటి లంచ్ బాక్స్ మారాయని అనుకోవద్దు, దీనికి చాలా పెద్ద స్టోరీ ఉందండి. ఈసారి ఎప్పుడైనా కొంచెం ఖాళీగా ఉండేటప్పుడు ఈ లంచ్ బాక్స్ గురించి స్టోరీ అయితే డీటెయిల్గా వివరిస్తాను. మనం హాట్ బాక్స్లు పెట్టడం వల్ల ఎంత రిస్క్ అనేది నాకు అసలు లేట్గా తెలిసిందనమాట. అందుకని చెప్పేసి మీరు హాట్ బాక్స్లే కదా వేడిగా ఉంటే పిల్లలు తినడానికి, నేను అలాగే ఆలోచించాను. వెధవ ఆలోచనలు ఎక్కువైపోయి వాళ్ళు తినేటప్పటికి బాగుంటుంది కదా అనుకున్నాను. ఆ తర్వాత అందులో ఎంత దరిద్రం దాగున్నది అనేది తర్వాత నాకు తెలిసింది. అది నేను తర్వాత వ్లాగ్లో కంటిన్యూస్గా మీకు ఒకటి చేసి చూపిస్తాను. ఒక బాక్స్ పోయినా పర్వాలేదు, మీకు దాని గురించి ఎంత క్లియర్గా అంటే అంత క్లియర్గా అయితే చెప్తాను. బాక్స్లు అయితే రెడీ చేస్తానండి. అతని కోసం క్యాబేజీ టమాటా ఫ్రై కూడా చేశాను అనమాట. అంటే కాలీఫ్లవర్ సారీ క్యాబేజీ ఫ్రై పిల్లలకి చేశాను, కాలీఫ్లవర్ ఫ్రై అతనికి చేశాను. ఇంకా అతను క్యాబేజీ తినరు, అందుకని కాలీఫ్రై చేశాను. ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేసానండి. తనకైతే బనానా బ్రేక్ పెట్టాను, వీడికైతే బిస్కెట్స్ ఉదయమే తెచ్చుకున్నాడు, అందుకని వాడికైతే బిస్కెట్స్ పెట్టాను. ఇక్కడ నుంచి అయితే అసలు మ్యాటర్ ఉందండి. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు నాకు 7 శనివారాల పూజ, రేపు ఉద్యాపన ఉందన్నమాట. ఆ సామాన్ల కోసం అయితే పరిగెడుతున్నాను. ఎక్కడికి వెళ్ళాను, ఏంటి, ఏ ఏ సామాన్లు తెచ్చుకున్నాను, ఏంటి అనేది డీటెయిల్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ అయితే చూసేసారు కదా. ఇప్పటికైతే వంట అది చేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి అప్పుడైతే బయటకైతే వెళ్ళాలి. అదే మీకు ఇక్కడ ఈ వ్లాగ్లో చెప్తానమాట.
అయితే రెడీ అయిపోయింది. అక్కడ నుంచి నేను చిన్న పని మీద అయితే బయటకు వెళ్తాను.
ఇప్పుడు దగ్గర దగ్గర 11:30 అయింది.
చిన్న సేవింగ్స్ అనమాట, అది తర్వాత చూద్దాం.
ఇక్కడ నుంచి పూర్ణ మార్కెట్ వెళ్ళాలి, అలాగే లడ్డూలు బెత్తాయించాలి.
వెళ్ళినప్పుడు వీడియో తీయగలం లేదో నాకైతే తెలియదు, కానీ చిన్నది జస్ట్ అది తర్వాత దాని గురించి మాట్లాడుతూ చాలా అయితే ఆల్రెడీ ఎంత అయింది, 11:30 అయిపోయింది.
పూజ సామాన్లు ఇంట్లో అన్నీ కొన్ని కొన్ని ఉన్నా కూడా బయట నుంచి అయితే కొన్ని తీసుకొస్తాను. అంటే వేరే వేరే సిచ్యువేషన్స్ అప్పుడు అవి మనం ఇది చేసేస్తాము, వాడేస్తాము, ఏదైనా తగులుతుందని చెప్పేసి నేను అన్ని సామాన్లు బయట తెచ్చుకుంటాను.
క్యారేజ్ ఇచ్చేసి అప్పుడు బయటికి వెళ్తాను. అది ఆల్మోస్ట్ అతనికి తెలుసు, తెలియదని కాదు, తెలుసు. కాకపోతే చిన్న సేవింగ్స్ అనమాట పిల్లల కోసం అనేసి నేను కుట్టిన దాంట్లో చిన్నదైతే దాస్తున్నాను.
మొత్తానికైతే పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇప్పుడైతే మనం బయటకు వెళ్తాం అనమాట. ఇప్పుడైతే వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేసి అంటే ఇవన్నీ బెత్తాయించుకొని అన్ని చేసుకొని వచ్చి ఏ టైం అవుతుందో తెలియదు.
అక్కడికి వెళ్ళాక మీకు అయితే చెప్తాను. 90% వీడియో తీస్తాను, కాని పక్షంలో మీకైతే చెప్తున్నాను, ముందుకే చెప్తున్నాను.
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే క్యారేజ్ ఇచ్చేసి లడ్డూలు బెత్తాయించడానికి అయితే వెళ్ళాను.
బాయ్ అయితే క్యారేజ్ ఇచ్చి ఇచ్చేద్దాం, 11:30 అయిపోయింది.
ఫస్ట్ లడ్డూలు వేరే చోట చెప్పాము, కాకపోతే వాళ్ళు సడన్గా లేవనేసారు. అందుకని చెప్పి ఈ స్వీట్ షాప్కి వచ్చాను. వీళ్ళన్నీ నెయ్యితోనే చేస్తారు, ఆనియన్స్ కానీ అది ఏమి కలదు చేయదు, ఒట్టి స్వీట్లే చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇదేంటంటారు పఫ్స్ కానీ అవి ఏమీ చేయరు. అందుకని ఇక్కడికైతే వచ్చాను. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే చెప్పాను, కానీ అతను వేరే దగ్గర చెప్తానన్నారు కదా అని చెప్పేసి అక్కడికైతే చెప్పారు, కానీ వాళ్ళ దగ్గర అయితే అవ్వలేదు. మళ్ళీ ఇక్కడికే వచ్చాము. నేను అన్ని లడ్డూలు కలిపి మరీ అంత ఎక్కువ రేంజ్కి అయితే వెళ్ళలేదులేండి. అంటే మరీ అంత ఎక్కువ రేంజ్కి వెళ్ళలేదు, ఎందుకంటే మన బడ్జెట్ చూసి కొన్ని కొన్ని మన పనులు మనం చేసుకోవాలి. అందుకని చెప్పేసి 100 గ్రాముల చొప్పున 7 లడ్డూలు చెప్పాను. ఒకటి ఆ 300 గ్రాములు మొత్తం కేజీ మినిమం మనకి లడ్డూలు ఆర్డర్ ఇవ్వాలంటే కేజీకి మించి తక్కువ అయితే వాళ్ళు చేయరనమాట, కేజీయే చేస్తారు. అలాగని చెప్పేసి ఆ కుర్రోడు చెప్తే లెక్క చెప్తే అలాగేంటండి కేజీ చేయాలా అని అన్నాడు. కరెక్ట్గా లెక్క చెప్పాను, 100 గ్రాములు చొప్పున ఒక్కొక్క లడ్డు చేయండి, 7 లడ్డూలు అవుతాయి. ఇంకొక 300 గ్రాములు చొప్పున ఒక లడ్డు చేసేయండి, మొత్తం కేజీ అవుతుంది, మీకు సరిపోయింది కదా ఆర్డర్ కేజీ వచ్చింది కదా అంటే సరే మేడం అప్పుడు అన్నాడు అనమాట. మనకి షాప్ ఉంది కదండి, ఆ లెక్కలు ఆల్మోస్ట్ మనకి తెలుస్తుంది అనమాట. మనము కిరాణా షాప్ రన్ చేసాం కదా, ఆ మాత్రం టాలెంట్ లేకపోతే ఎలాగ, మన వృత్తి అదనమాట. ఇంకా అక్కడ నుంచి మా ప్రయాణం అయితే లడ్డూలు అయితే ఆర్డర్ ఇచ్చేసాను. ఆర్డర్ ఇచ్చి అక్కడ నుంచి అప్పుడు షాప్ నుంచి అయితే ఇతను వచ్చి ఇద్దరం కలిసి అయితే బయటికి వెళ్ళాము. ఇంకా బోల్డు సామాన్లు ఉన్నాయి కదా, ఒక్క లడ్డూలతోనే 7 శనివారాల పూజ అయితే అవ్వదు. అంటే ఈ పూజ చేస్తే కొంచెం ఖర్చు అవుతుంది, కాకపోతే 2 ఇయర్స్ కంటిన్యూస్గా ఈ పూజ అయితే చేశాను. ఈ ఇయర్ చేస్తే 3 ఇయర్స్ అయిపోతుందని చేశానండి. ఇంకా స్టార్టింగ్ అయితే పూర్ణ మార్కెట్ ఎంటర్ అయిపోయాము. ఇక్కడ కొబ్బరికాయలు అయితే దండిగా అమ్ముతున్నారు. సరే చూస్తే ఇక్కడ తీసుకో హోల్సేల్గా వస్తాయని అంటే ఎంత తక్కువ తక్కువ ఒక 15 రూపాయలు ఎంత ఉంటుంది అనుకున్నాను కొబ్బరికాయ. తీరా చూస్తే 20 రూపాయలు అన్నాడు. 20 రూపాయలు చెప్తున్నారండి. అంటే 20 ఏముంది, బయట కొంటున్నాం 25 రూపాయలు 30 రూపాయలు, 20 రూపాయలకి ఏమైంది తీసుకోవాలంటే 3 కొబ్బరికాయలు తీసుకున్నాను. రేపు 2 అయిపోతుంది, సోమవారం శివదేవుని పూజకి అయిపోద్దని. అక్కడ నుంచి మళ్ళీ వచ్చి తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులు ఏంటంటే ఒక 30 రూపీస్ తీసుకున్నాను. ఒక 60 ఆకులు ఉంటాయి. రేపు 7 శనివారాల పూజకి, అలాగే రామదేవుని పూజకి, శివదేవుని పూజకి అన్నిటికీ అయిపోతాయి. ఇంకా నేను తీసుకొచ్చిన సామాన్లన్నీ మరొకసారి అయితే మీకు చూపించేస్తున్నాను. అన్ని దగ్గర తిరిగేటప్పుడు వీడియో తీయలేకపోయాను. లడ్డూలు చెప్పాను కదా, ఒక్కొక్కటి 100 గ్రాములు చొప్పున ఒకటి లడ్డు, 300 గ్రామ్స్ ఒక లడ్డు. ఇంకా బ్లౌజ్ పీసులు అంటే 7 తీసుకొచ్చానండి. ఇందులో మీరు అనుకోవచ్చు బ్లాక్ పెట్టాను బ్లూ పెట్టానని. ఎప్పుడు తాంబూలంకి బ్లాక్ బ్లూ ఇవ్వను, ఇవన్నీ డార్క్ గ్రీన్ కలర్స్ అనమాట. అవి బ్లౌజ్ పీసులు అయితే తీసుకొచ్చాను. ఇంకా కుంకుమ పసుపు కొంచెం విడివిడిగా తెచ్చాను. మనం ఒక్కొక్క చెక్క రూపాయి అంట, అలాగా నాకు వద్దని చెప్పేసి ఒక 50 గ్రామ్ 25 గ్రాముల చెక్కలు తీసుకున్నాను. ఇవి వడపప్పు చలిమిడి పంచామృతం వేయడానికి డొక్కులు వేరే వాళ్ళకి అడిగితే నాకు ఇచ్చారు. ఇంకా అక్కడ నుంచి పళ్ళు రకాలంటే అంత ఎక్కువగా పెట్టను, ఎందుకంటే పిల్లలు చాలా వరకు తినరు, ఆ పాడు చేయడం తప్ప అని చెప్పేసి అన్నీ కొంచెం వేసి కొంచెం వేసి ఒక్క దాలింపండు, 2 యాపిళ్ళు, అలాగే ఆ జాంకాయ అన్నీ తీసుకొచ్చాను. పువ్వులైతే మా అమ్మ దగ్గర తీసుకున్నాను. తులసి, అలాగే ఏంటంటారు చామంతులు కూడా. అంటే చామంతులు ఇవన్నీ ఎందుకు ఎక్కువ తీసుకున్నానంటే మరి ఇక్కడ నుంచి కంటిన్యూగా పూజలు ఏవి ఆగవు కాబట్టి ఇంకా కంటిన్యూగా చెయ్యొచ్చు అని లెక్కలో అన్ని చామంతులు అని పావు తీసుకున్నాను. ఇవి గంగరేం పళ్ళు ఏమంటారు కదా, అవి తీసుకు మొత్తం 5 రకాల పళ్ళు అయితే సెట్ చేశానండి. అంటే అన్ని పెడతాను ఇన్ని పెడితే అయితే చెప్పను, ఎంతవరకు వీలైతే అంతవరకే చేస్తాను తప్ప అంత హంగామా వీడియోస్ కోసం హంగామా కూడా చేయను అనమాట. నేను ఇండివిజువల్గా ఎలా చేసుకుంటాను ఏ పూజ అయినా అదే మీకు చూపిస్తాను తప్ప ఇంకా రెగ్యులర్గా ఇంకా స్పెషల్గా వీడియోస్ చేస్తాను కదా అని ఎక్కువ హంగామా అయితే పోను. అలాగే బెల్లం కూడా తెచ్చుకున్నాను, రేపు పరవన్నం చేస్తాను కదా పాయసం. తులసిమాల, కాకపోతే తులసిమాల చాలా కాస్ట్ అయిపోయింది ఈరోజు. 2 మాలలు చెప్పాను, మా అమ్మ ఎప్పుడు నాకు మూర 15 రూపాయలకి ఇచ్చేది, ఈరోజు 2 మూరలు కలిపి 50 చెప్పింది సంధ్య, చాలా ఎక్కువ రేటు ఉన్నాయి అంది. సరే మామ, కానీ ఎప్పుడు అలాగే తెస్తున్నప్పుడు మనం బేరమాడడం కరెక్ట్ కాదని ఇంక ఇచ్చేసాను. ఇంకా మా అందరు బంతి పువ్వులు పూజ కోసం కాదండి, ఓన్లీ డెకరేషన్కి దాని మీద కేయడానికి పనికొస్తాయని పువ్వులు అయితే మొత్తం తెచ్చుకున్నాను. అలాగే చలిమిడికి, వడపప్పుకి కొంచెం కొంచెం పిండి పప్పు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి నాకు ఇంకా వాడడం ఇష్టం లేక సపరేట్గా కొంచెం వేసి తెచ్చుకున్నాను. పంచదార, పప్పు, పలుకులు అన్నీ రేపు పులిహోర కాటి కోసం అని చెప్పేసి. ఇంకా తమలపాకులు చెప్పాను కదా, ఇవన్నీ ఈ రోజు అయితే తెచ్చుకున్నాను. మిషన్ పని అయితే ఏం తీయలేదు కానీ ఇంక అన్నీ తెచ్చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే అన్నీ క్లీన్ చేసేసి, మాప్ పెట్టేసి, ద్వారబంధాలు ముగ్గులు పెట్టి అన్నీ నీట్గా చేసేసి రేపు ఉదయాన్నే తొందరగా లేచి పూజకి అన్నీ రెడీ చేసుకోవాలి. పిల్లలకి క్యారేజ్ ప్రిపేర్ చేయాలి, పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నా 7 శనివారాల పూజ అయితే ఇప్పటికైతే 7 వారాలు పూర్తి చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. సర్వం సిద్ధమనే చెప్పాలి 7 శనివారాల పూజకి. ఇప్పటి వరకైతే స్వామి నేను ఎన్నిసార్లు చేశాను ఎప్పుడు కూడా ఏ అడ్డు ఆటంకాలు లేకుండా చక్కగా అయిపోయింది. కానీ ఈసారి అయితే నాకు మరీ మరీ అంటే మొన్న మొన్న స్టార్ట్ చేసినట్టు అయింది, అప్పుడే ఇంత తొందరగా అయిపోయింది అన్నట్టు అనిపిస్తుంది 7 శనివారాల పూజ. కాస్త ఈ పూజకైతే కొంచెం అయితే బడ్జెట్ నేను అనుకున్న దానికన్నా ఆటోమేటిక్గా ఎక్కువైపోయింది. ఎక్కువైపోయింది అంటే లాస్ట్ ఇయర్కి ఇయర్కి చాలా రేట్లు తేడా ఉన్నాయన్నమాట. ఎంత రేట్లు తేడా వచ్చాయంటే బడ్జెట్ పద్మనాభం కాస్త బడ్జెట్ తిరగేసాయి అవి ఆటోమేటిక్గా. మొత్తానికైతే ఏదైతే ఏముందండి, ఇప్పటి వరకైతే 6 శనివారాలు కరెక్ట్గా ఏ అడ్డు ఆటంకాలు లేకుండా చాలా చాలా హ్యాపీగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇక ఈ రేపటి పూజ కూడా వచ్చిన పేరెంటాలందరికీ తాంబూలాలు చక్కగా వాళ్ళు తీసుకొని మనస్ఫూర్తిగా నన్ను దీవిస్తే చాలు అనమాట. ఆ పూజ అనుకుంటే చాలు. అలాగే నెక్స్ట్ ఇయర్ చేస్తానా చేయనా అనేది అతని ఇష్టమేనండి. ఏది కూడా మనం చేస్తాము చెందుతామంటే అవ్వదు, స్వామి అనుగ్రహం అయితే ఉండాలి. ఇప్పటికైతే ఈ రకంగా అయితే 7 శనివారాల పూజకి సర్వం సిద్ధమనే చెప్పాలన్నమాట. రేపు ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ చాలా చాలా పనులు ఉంటాయి అనమాట. పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలి, అలాగే పీటలన్నీ రెడీ చేసుకోవాలి, ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకోవాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇప్పటికైతే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా డీటెయిల్గా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. రేపు 7 శనివారాల పూజ ఎలా చేసుకుంటాను, ఎలా రెడీ చేస్తాను, అంటే స్వామిని ఎలా చేయించుకోగలుగుతారు ఏంటనేది అతని ఇష్టం అండి. ఎంతవరకు అందంగా రెడీ చేయించుకుంటారో అతని ఇష్టం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి. రేపు వ్లాగ్లో చూద్దాం. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.